Vallabhudu Vanadevatha. ఒక ఊర్లో వల్లభుడనే కట్టెలు కొట్టి జీవించేవాడుండేవాడు. ఒక రోజున వాడు చీకటితోనే గొడ్డలి భుజాన వేసుకుని అడవికి బయలుదేరుతుండగా వాడి భార్య, రేపు మన అమ్మాయి పుట్టినరోజు, రోజూ కన్నా కొంచెం ఎక్కువగా కట్టెలు కొట్టి సంతలో అమ్మి డబ్బు తీసుకురా అని చెప్పింది. వల్లభుడు సరేనని తల ఊపి అడవిలోకి వెళ్ళాడు. అయితే మధ్యాహ్నం వరకు తిరిగినా వాడికి రోజూ దొరికే అన్ని ఎండుకట్టెలు కూడా దొరకలేదు. సాయంకాలం కావస్తుండటంతో వాడు విసిగిపోయి దాపులనున్న ఒక పచ్చని చెట్టును నరకబోయాడు. ఆ మరుక్షణం వాడి కళ్ళను మిరుమిట్లు గొలుపుతూ వనదేవత ప్రత్యక్షమై, ఒరే బాబు, కొంచెం ఆగు. నువ్వు ఈ అడవి ప్రాంతాన గల ఒకే ఒక గంధపు చెట్టును నరకబోతున్నావు. ఎక్కడా నీకు ఎండిన చెట్టు కనబడలేదా అని అడిగింది. వల్లభుడు తడబడుతూ, ఇప్పటి పరిస్థితిలో నాకే చెట్టైనా ఒక్కటే. రేపు మా అమ్మాయి పుట్టినరోజు, బహుమతిగా దానికి చిలక బొమ్మ కావాలట. కట్టెలు కొట్టడం నా వృత్తి, నేనేం చేసేది అన్నాడు. మీ అమ్మాయికి బొమ్మ చిలుక బదులు మాట్లాడే చిలుక ఇస్తాను, నువ్వు మాత్రం గంధపు చెట్టును నరకవద్దు అని వనదేవత చప్పట్లు చరచగానే ఎక్కడి నుంచో ఒక పంచరంగుల రామచిలుక వచ్చి వనదేవత భుజం మీద వాలింది. వనదేవత దాన్ని ముద్దు పెట్టుకుని వల్లభుడికి ఇచ్చింది. వల్లభుడు చిలుకకేసి చూస్తూ, ఇది మాట్లాడగలదా అని అడిగాడు. వనదేవత చెప్పాక అనుమానపడితే నీ కళ్ళు పేలిపోగలవు అన్నది చిలుక. దాని మాటలు వింటూ వల్లభుడు సంతోషంగా ఇల్లు చేరాడు. ఆ సరికి వాడి కూతురు చిలుక బొమ్మ కావాలంటూ తల్లి దగ్గర మారం చేస్తున్నది. మంచి పిల్లలు అల్లరి చెయ్యరు, నేను వచ్చాగదా, ఇక ఇద్దరం ఒక జట్టుగా ఉందాం, సరేనా అన్నది వల్లభుడి చేతిలో ఉన్న చిలుక. అలా మాట్లాడిన చిలుకను చూసి వల్లభుడి భార్య, కూతురు ఆశ్చర్యపోయారు. క్షణంలో చిలుక, వల్లభుడి కూతురు నేస్తాలైపోయారు. చిలుక ఆ పిల్లకు ఎన్నో కథలు చెప్పింది. రాత్రి నిద్రపోయే సమయంలో వల్లభుడి కూతురు చిలుకను తన పక్కలోనే పడుకోబెట్టుకుంది. జరిగినదంతా తెలుసుకున్న వల్లభుడి భార్య భర్తతో, వనదేవత పుణ్యమా అని ఇక నీకు కట్టెలు కొట్టే శ్రమ తప్పిపోయింది. ఈ చిలుకను నాలుగు వీధులు కలిసే చోటుకు తీసుకుపో. అక్కడ దానితో మాట్లాడదలిచిన వాళ్ళ దగ్గర నుంచి ఒక వరహ వసూలు చెయ్యి, కనకవర్షం కురిసినట్టు అవుతుంది అన్నది. వనదేవత అంతటి ఆవిడ బహుకరించిన చిలుక ద్వారా డబ్బు సంపాదించడం ఇష్టం లేకపోయినా భార్య నోటికి జడిసి వల్లభుడు సరేనన్నాడు. మరునాడు కూతురు ఏడుస్తున్నా వినక ఆ పిల్లను ఒక గదిలో పెట్టి తలుపు బిగించి చిలుకను వల్లభుడికిచ్చింది వాడి భార్య. క్షణాల్లో మాట్లాడే చిలుక సంగతి ఊరంతా తెలిసిపోయింది. జనం వల్లభుడి చుట్టూ గుంపుగా చేరిపోయారు. అదే సమయంలో వేట నుంచి రాజధానికి తిరిగిపోతున్న తిక్కరాజు అటుగా వచ్చాడు.
ఆయన జనం కేసి ఒకసారి చూసి పక్కనున్న భటులతో సంగతేమిటో కనుక్కుని రమ్మన్నాడు. వాళ్ళు తిరిగి వచ్చి మాట్లాడే చిలుక సంగతి రాజుకు చెప్పారు. అది విన్న తిక్కరాజు ఉగ్రుడైపోయి, ఆ దౌర్భాగ్యుడు అటువంటి అపురూపమైన రామచిలుకను నాకు బహుకరించక తన వద్ద ఉంచుకుంటాడా? ఏమా ధైర్యం! వాణ్ణి 6 కొరడా దెబ్బలు కొట్టి మాట్లాడే చిలుకను నా దగ్గరకు తీసుకురండి అని భటులను ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ ప్రకారం భటులు వల్లభుడిని 6 కొరడా దెబ్బలు కొట్టి చిలుకను తీసుకుపోయారు. వల్లభుడు పడుతూ లేస్తూ ఇల్లు చేరాడు. వాడు మామూలు మనిషి కావడానికి పక్షం రోజులు పట్టింది. భార్య వాడి చేతికి గొడ్డలి ఇచ్చి, భయం లేదు, ఆ వెర్రిబాగుల వనదేవత అండ మనకున్నది. అడవికి పోయి గంధపు చెట్టును నరకబోతున్నట్టు నటించు. వనదేవత కనబడగానే ఈరోజు నా భార్య పుట్టినరోజు, 7 పేటల చంద్రహారం కావాలని చెప్పు అన్నది. వల్లభుడికి భార్య అంటే భయం. వాడామెకు ఎదురు చెప్పలేక అయిష్టంగా అడవికి పోయి గంధపు చెట్టును నరకబోయాడు. వెంటనే వనదేవత ప్రత్యక్షమయ్యింది. వాడామెకు భార్య చెప్పునట్టే చెప్పాడు. వనదేవత గాలిలో చెయ్యి తిప్పి తలతలలాడే 7 పేటల చంద్రహారం తెప్పించి వల్లభుడికి ఇచ్చింది. వాడు దాన్ని తీసుకుపోయి భార్యకిచ్చాడు. ఆమె పరమానంద పడిపోయి దాన్ని మెడలో వేసుకుని పట్టరాని ఉత్సాహంతో చుట్టుపక్కల వాళ్ళందరికీ ఒకసారి చూపించి వచ్చింది. ఇది తెలిసిన దొంగ ఒకడు ఆ రాత్రి వల్లభుడి ఇంట ప్రవేశించి వాడి భార్య మెడలోని హారాన్ని తెంచుకుని పారిపోయాడు. మెడకు గాయమవడంతో ఆమె తెల్లవార్లు శోకాలు పెడుతూనే ఉన్నది. బాగా తెల్లవారాక వల్లభుడి భార్య భర్తతో, ఈ మాట్లాడే చిలుకలు చంద్రహారాలు మనకు అచ్చిరావు. మనం క్షణాల మీద గొప్ప ధనవంతులైపోవాలంటే అందుకు ఒకే ఒక్క మార్గం ఉంది. వనదేవతకు ఈరోజు నీ పుట్టినరోజని చెప్పు. ఈ రోజు నుంచి ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని ఉన్నదని, అందుకుగాను ఒక బస్తా బంగారు నాణాలు కావాలని అడుగు. ఆ డబ్బుతో పట్నం పోయి అందమైన మేడ ఒకటి కొనుక్కుని ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పూరి గుడిసెలో ఇక నేను ఒక్క క్షణమైనా ఉండలేను అన్నది. వల్లభుడు అడవికి పోయి ఈసారి కూడా ఆమెకు భార్య చెప్పమన్నట్టే చెప్పాడు. వనదేవత చెట్టుకేసి చెయ్యి ఊపగానే దాని కొమ్మలు కదిలి బంగారు నాణాల బస్తా ఒకటి కింద పడింది. వల్లభుడు ఆ బస్తాను మొయ్యలేక మోస్తూ ఇంటి దారి పట్టాడు. దారిలో వాడికి రాజభటులిద్దరు ఎదురుపడ్డారు. వల్లభుడు వాళ్ళను చూసి కాస్త కంగారు పడ్డాడు. అది గమనించిన రాజభటులు వల్లభుడి కేసి అనుమానంగా చూస్తూ, ఒరేయ్, ఆ బస్తాలో ఉన్నదేమిటి అని అడిగారు. వల్లభుడు వణికిపోతూ కుంకుడుకాయలు కుంకుడుకాయలు అన్నాడు.
రాజభటులు బస్తా మూతి విప్పి చూశారు. లోపల మెరుస్తున్న బంగారు కాసులు వాళ్ళ కంటపడ్డాయి. వల్లభుడు పెద్ద గజదొంగ అనుకుని వాళ్ళు వాణ్ణి తిక్కరాజు దగ్గరకు లాక్కుపోయారు. తిక్కరాజు వల్లభుడు చెప్పేదేమీ వినకుండా, గజదొంగ చెప్పే మాటలు నమ్మేంత తిక్కవాణ్ణి కాదు నేను. ఒకేసారి బస్తాడు కాసులు దోచగలిగావంటే నువ్వు బహు నేర్పరివై ఉండాలి. ఏమైనా నీ వల్ల మా కోశాగారానికి మేలు జరిగింది. అందువల్ల నీకు కొద్దిపాటి శిక్ష మాత్రమే విధిస్తున్నాను అని భటుల చేత 10 కొరడా దెబ్బలు కొట్టించి 2 నెలలు కారాగార శిక్ష వేశాడు. శిక్షాకాలం ముగిశాక వల్లభుడు ఇంటికి తిరిగి వచ్చాడు. వాడి భార్య తుప్పు పట్టిన గొడ్డలిని వాడి చేతికిచ్చి, ఇదిగో చెప్పేది బాగా విను. తెల్లవారితే అమ్మాయి పుట్టినరోజు. వనదేవతను అడిగి మంచి విలువైన బహుమానం పట్టుకురా అని చెప్పింది. వల్లభుడు అడవిలో ఉన్న గంధపు చెట్టు ప్రాంతానికి వెళ్ళలేదు. వాడు మరొక ప్రాంతాన్న మామూలు కన్నా చాలా ఎక్కువ ఎండుకట్టెలు కొట్టి వాటిని అమ్మిన డబ్బుతో ఇంటికి అవసరమైన వస్తువులు, కూతురుకు చిలక బొమ్మని కొని తెచ్చాడు. వల్లభుడు కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్న వాడి భార్య, బొమ్మ చిలుకను తెచ్చావేం, వనదేవత ఏమన్నది అని అడిగింది కోపంగా. అందుకు వల్లభుడు ఎంతో శాంతంగా, ఆ మధ్య కొట్టిన గాలివాన దెబ్బకు గంధపు చెట్టు కూకటి వేలతో పాటు కూలిపోయింది. వనదేవత ఎక్కడా కనిపించలేదు. పోనీలే, మనం సుఖంగా బతకడానికి ఆ తల్లి సమకూర్చిన సంపద అడవిలో పుష్కలంగా ఉంది అన్నాడు.